అయితే ఈటల రాజేందర్ గారు పేదల పక్షాన నిలవడంతో కాంగ్రెస్ పార్టీ మాత్రం దాన్ని జీర్ణించుకోలేక మొత్తం దుష్ప్రచారం చేస్తుందని చెప్పేసి కొంతమంది bjp, భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, అన్ని రకాల ఉన్నటువంటి బీసీ వర్గాలు మండిపడుతున్నాయి. సరే, ఎందుకు ఈటల రాజేందర్ గారు చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఈటల రాజేందర్ గారిని టార్గెట్ చేస్తుంది అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉద్యమకారులు ఉన్నారు. చెప్పండి అన్న, అసలు ఎందుకు ఈటల రాజేందర్ గారిని టార్గెట్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఇష్టం వచ్చినట్టు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది?
వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఫస్ట్ చేసే దందాలన్నీ ఇంతకుముందుకు రాజేంద్ర మాట చెప్పిండు, ఈస్ట్ వెస్ట్ అని చెప్పాను. అన్న తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఈస్ట్ను వెస్ట్ను పంచుకొని ఇలా హైదరాబాద్ని అంటే గతంలో ఉన్న ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు ఎట్లా చేశారు, ఎట్లా దోచుకోరు, దానికంటే మెరుగ్గా వాళ్ళు 10 ఏళ్ళు పాలించారు. ఎందుకంటే వాళ్ళ సొంత ప్రభుత్వం సొంత పార్టీ కాబట్టి. మాది మా సొంత పార్టీ కాదు, సొంత ప్రభుత్వం కాదు. ఏదో జీవుల పెను లెక్క మేము టక్కున అయినాం పోయినాం, ముఖ్యమంత్రి అయిన మా అన్న, మేము అటు దోచుకుంటాం మేము ఇటు దోచుకుంటాం, వాళ్ళకంటే దోచుకున్నట్ల మెరుగ్గా దోచుకోవాలనే ప్లాన్తోని దీనికి ఒక పథకం వేసుకొని గీసుకుంటారు. నిన్న మెట్టు సాయి కుమార్ అనే వ్యక్తి ఈటల రాజేందర్ గారి మీద ఏదో బీఆర్ఎస్లోకి వెళ్ళి నువ్వేం పునీతుని అయినా ఆయనకి వెళ్ళి రాగానని చెప్పని ఒక మాట మాట్లాడాడు. నేనంటున్నా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వము ఈయనను దోషి అని ఏమైనా తేల్చిందా? అధికారుల కమిటీ వేసారు, అధికారుల కమిటీ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా ఈయన దోషి అని, ఈయన తప్పు చేసిండని ఏమైనా నిగ్గు తేల్చిందా? మెట్టు సాయి కుమార్ అనే వ్యక్తి బిల్లులు ఇయ్యక ముందుకే ఆంధ్ర కాంట్రాక్టర్ల దగ్గర, చేపలు టెండర్ల కాంట్రాక్టర్ల దగ్గర బిల్లులు ఇయ్యక ముందుకే 10% కమిషన్ తీసుకొని, అంటే ఆ వచ్చిన డబ్బులకి వెళ్ళి 3 కోట్లు ముందే తీసుకొని, బిల్లులు ఇయ్యక ముందుకే 3 కోట్లు తీసుకొని ఆఫీస్ బాగా చేయించుకోండు, ఫర్నిచర్ తెచ్చుకోండు, ఇల్లు బాగా చేయించుకోండు, కారు కొనుక్కోండు, ఇవన్నీ చేసుకోండు. నిన్నగాక మొన్న కూడా బిల్లుల క్లెయిమ్ విషయంలో 15% ఇస్తేనే మీకు బిల్లులు క్లెయిమ్ చేస్తామని చెప్పని మాట్లాడండి. అది ఇయ్యమని చెప్పానంటే స్వయంగా ఈయనే ఓ లెటర్ రాసుకొని పోయి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు వీళ్ళు అవకతవకలు చేశారు, వీళ్ళ మీద విచారణ నడుస్తుంది, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో బిల్లులు ఇయ్యొద్దు అని చెప్పి వాళ్ళకు కంప్లైంట్ చేసి వచ్చాను. కోర్టు ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ కోర్టు కూడా బిల్లులు ఇవ్వాలి, నీకేం సంబంధం రా భయ్, దీనికి సంబంధం లేని విషయం, వాళ్ళు పని చేసారు, వాళ్ళకి పైసలు ఇవ్వాలి, బిల్లు ఇచ్చేయాలని చెప్పని కోర్టు కూడా తీర్పు వాళ్ళకి అనుకూలంగా ఇచ్చారు. ఆ లెటర్ కూడా ఉంది. దాన్ని దగ్గర పెట్టుకొని వీళ్ళు మెట్టుకు సాయి కుమార్ అనే వ్యక్తి ఏదో పొలిటికల్ లీడర్గా ఉండి ఆయన వాళ్ళకు బిల్లులు రానియకుండా అన్యాయం చేస్తుండు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మేమేదో ప్రజాపాలన పేరు మీద ఏదో ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నాం అని చెప్పి 120 ఏదో స్కీములు చెప్పి 6 స్కీములతో ముందుకొచ్చి అవి కూడా ఇయ్యలేని పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారు అంటారు, సార్ మేమైతే గతంలో మేము ఇన్ని హామీలు ఇచ్చినా కానీ మా దగ్గర డబ్బులు లేవు, మా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోరని చెప్పని కూడా ఉద్యోగస్తులు ఏదో వినపం కొరకు పోతే వాళ్ళకి చెప్తున్నాను. అంటే నువ్వు 4వ తారీఖు నాడు కాదు 6వ తారీఖు నాడు మా ప్రభుత్వం రాగానే మీకు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాం తీసుకోరి అని చెప్పని ఏదో ప్రతిపక్షంలో ఉండి గడ్డ మీద ఉండి మాట్లాడగానే కాదు, నీళ్ళకి దిగి దాని లోతేదో తెలుసుకొని ఇస్తే తెలిస్తే దాని పరిస్థితి ఏంటనేది.
కానీ నేను ఇంకోటి ఏంటంటే కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే ఈటల రాజేందర్ గారు చేయి చేసుకోవడం ఏంది, గూండాలాగా చేయి చేసుకోవడం అని చెప్పేసి అని అంటున్నారు. దీని మీద అసలు ఎందుకు చేయి చేసుకోవాల్సి వచ్చింది అక్కడ?
అక్కడ వాళ్ళ పరిస్థితి, వాళ్ళ బిహేవియర్ని బట్టి, అక్కడ జరిగిన సంఘటన బట్టి ఆయన ముందుకు పోయింది తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, రాష్ట్ర వివిధ పార్టీల రాజకీయ నాయకులు, ప్రతిపక్షాలు కానీ విపక్షాలే స్వపక్షాలు ఎవరైనా కానీ ఈటల రాజేందర్ అనే వ్యక్తి సౌమ్యుడనే అంటారు, మంచి వ్యక్తి అంటాడు. ఇంటికి పోతే బుక్కడు బువ్వ పెట్టేటోడే అంటారు. కానీ ఆయన ఎన్నడూ కూడా చెయ్యి అసలు ఆయన చెయ్యి చేసుకున్నట్టు మిరాకిల్ అయింది. నేనే ఒక 20-30 మందికి ఫోన్ మాట్లాడినా, అసలు రాజేందర్ అని చెయ్యి చేసి అంటే పరిస్థితి అట్లా ఉసిగొల్పింది. అసలు ఉసిగొల్పింది కాబట్టి అక్కడ సిచ్యువేషన్ అట్లుంది. వాడు బీర్ సీసాలు ముంగడ పెట్టుకొని రాజేంద్రానికి ఒక ఏలు పెట్టి చూపిస్తే ఒక ఎంపీ అయినా పార్లమెంట్ మెంబరు గౌరవం లేకుండా వాడు బిహేవ్ చేస్తే వాడు జరిగితే జరిగింది కాదని అంటలేము. కానీ ఈరోజు మాత్రం ఆయన చేసినటువంటి పని ఏదైతే ఉందో హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి భూ కబ్జాదారులు వాళ్ళకైతే గుండెలో వణుకు పుట్టిందని చెప్పి నేను అంటా ఉన్నాను.
మీరు చెప్పండి అన్న, ఎందుకు ఇది మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఒక సంచలనం అయింది, అసలు ఎందుకు ఈటల రాజేందర్ గారు అక్కడికి పోవాల్సి వచ్చింది, చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది? కాంగ్రెస్ పార్టీ ఏమో మొత్తం ఇది గూండానా ఏదో అని వేరేలాగా చిత్రీకరిస్తుంది, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము అన్ని రంగాల్లో పూర్తిగా విఫలమైంది అని చెప్పడానికి ఈ జరిగిన ఆత్మరక్షణ సంఘటన అనేది ఒక నిదర్శనం. ఏం జరిగింది? హైకోర్టు, ఈ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పులు ఇచ్చినప్పటికీ, వాళ్ళకు ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ ఈ పొట్ట చేత పట్టుకొని దేశ నలుమూలల నుంచి వెళ్ళి మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో అనేక ప్రాంతాలల్లో లేనటువంటి బడుగు బలహీన వర్గాలు వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ఈ పట్టణానికి వచ్చి వాళ్ళు బ్రతుకు తెరువు కోసం వచ్చినటువంటి వాళ్లకు అండగా ఉండే క్రమంలో కోర్టులు మద్దతిస్తున్నాయి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క శాఖలైనటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫెయిల్ అయిన సందర్భంలో ఆ ప్రజలకు ప్రతినిధి కాబట్టి ఆ ప్రజల కోరిక మేరకు తను ఆ స్థానానికి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన సందర్భంలో అక్కడున్నటువంటి గుండాలు, వాచ్మెన్ల పేర్లతో ఉన్నటువంటి బౌన్సర్లు తనను ఒక అవహేళనగా మాట్లాడుతున్న సందర్భంలో ప్రతిఘటించడం జరిగింది. ఆత్మరక్షణలో భాగంగా ఆ చర్య జరిగింది. కాబట్టి దాన్ని మనము బడుగు బలహీన వర్గాలు కావచ్చు, చిన్న కుటుంబాలు పట్టణాలకు వచ్చి పొట్ట చేత పట్టుకొని పట్టణాలకు వచ్చి బ్రతికే క్రమంలో వాళ్ళని రక్షించే బాధ్యత ఆ ప్రజాప్రతినిధికి ఉన్నది. కాబట్టి తను పోవడము అత్యంత అవసరము. అది రాజ్యము ఫెయిల్ అయింది కాబట్టి ఆ ప్రతినిధి పోవాల్సిన సందర్భం ఏర్పడ్డది.
రైట్. ఇంకా మీరు ఇంకా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే అనేకమైనటువంటి ఇలాంటి కాలనీలు అంటే 70 గజాలు, 80 గజాలు, 100 గజాలు ఈ పట్టణాల్లో బ్రతకడానికి వచ్చినటువంటి ప్రజానీకం ఏదైతే గ్రామాల నుంచి వచ్చి బ్రతకడానికి వచ్చినటువంటి వాళ్ళు అనేక కమ్యూనిటీస్ ఉన్నాయో వాళ్ళకి భరోసా కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. ఆ క్రమంలో రెవెన్యూ కావచ్చు, పోలీసు కావచ్చు, వాళ్ళకు అండ నిలవాల్సిన అవసరం ఉన్నది. లేని పక్షంలో ఆత్మరక్షణలో భాగంగా ఈ ప్రజలు ఈ ప్రభుత్వం పైన, ఆ గూండాల పైన తిరుగుబాటు చేయడం తథ్యము. అది భవిష్యత్తులో జరుగుతుంది. ఇది ఫ్రెంచ్ విప్లవం లాగా ప్రజల్లోపట వస్తుంది. నాయకుడు లేనప్పుడు ప్రజల్లోపట వస్తుంది. ఈయన అరుదైన నాయకుడు, ప్రజల మనిషి, ప్రజల కోసం వెళ్ళిండు. మరీ ముఖ్యంగా బడుగుల కోసము, లేని వారి కోసము వెళ్ళిండు. అది గుర్తుంచుకోవాలి. ఈ కాకా ఇప్పుడే ఇనిషియల్గా హింటు మాత్రమే, తర్వాత సినిమా క్లైమాక్స్ నెక్స్ట్.